ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతివత్ నిస్సరతే వాణీజన్హుకన్యా ప్రవాహవత్ అరుణా కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్ప బాణచాపాం అనిమాదిభిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గురుగ్రహము ఒక్కొక్క లగ్నానికి గురువు రకరకాల భావాధిపతి అవుతాడు నేచురల్గా గురువు కనుక మంచి పొజిషన్లో ఉంటే కలిగేటువంటి ఫలితాలేమిటి కొంతమందికి గురుగ్రహం ద్వారానే ఎందుకు ఇబ్బందులు వస్తాయి గురుదశల్లోనే ఎందుకు ఇబ్బందులు వస్తాయి కొంతమంది గురుమహర్దశలో ఎందుకు కలిసి వస్తుంది అసలు గురుమహర్దశ బాగా కలిసి రావాలంటే ఏం చేయాలి ఆ యొక్క దోషం ఉన్నట్లయితే గురుదోషం అంటూ ఉంటారు పోవాలంటే ఏం చేయాలి అదేవిధంగా ఇక్కడ జాతకం లేనటువంటి వారికి ఎటువంటి దోషాలు ఉంటే గురుగ్రహం సంబంధించిన దోషముందని గుర్తించాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నం నుంచి తెలుసుకుందాం అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభ రాశి వృషభం వారికి సర్వసాధారణంగానే గురువు అష్టమ లాభాధిపతి మరి ఇక్కడ అష్టమం వచ్చింది కదండి ఆకస్మికంగా నష్టాలు రావాలా లాభాలు రావాలా లేనట్లయితే లాభాధిపత్యం వచ్చింది కాబట్టి లాభం రావాలా అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ లగ్నానికి ఫస్ట్ పాపి మీరు అర్థం చేసుకోవాలి అంటే ఇన్బిల్ట్గానే ఒక పాపత్వం వచ్చింది లగ్నం నుంచి ఇప్పుడు ఈ గురువు పాడయ్యాడు అనుకోండి అప్పుడు ఎక్కువగా ఉంటుంది ఆ పాప సంబంధించినటువంటి ఫలితము ఓకే అయితే ఈ గురుగ్రహం గనక బాగున్నాడు అప్పుడు పాప ఫలితం తగ్గుతుంది కాకపోతే ఇక్కడ ఏంటి వృషభ లగ్నానికి గురువుతో పాటు మనం బుధుడిని కూడా చెక్ చేసుకోవాలి బుధుడు బాగున్నాడు అంటే షేర్ మార్కెట్లో విపరీతంగా రాణిస్తారు బుధుడు పాడయ్యాడండి గురువు కూడా పాడయ్యాడంటే వీళ్ళ జరిగేటువంటి మెయిన్ మిస్టేక్ ఏం జరుగుతుందంటే వీళ్ళ లైఫ్లో ఖచ్చితంగా షేర్ మార్కెట్లోకి వెళ్ళే డబ్బులు పోగొట్టుకుంటారు ఇంక ఇంక తిరుగులేదు ఎవరు ఎన్ని చెప్పినా కూడా పక్కనే కొన్ని ఒక వందల మంది పోగొట్టుకున్న వాళ్ళని వీళ్ళ కళ్ళారా చూసినా కూడా వీళ్ళు మళ్ళీ వెళ్ళి అక్కడ పోగొట్టుకొని లేదు నాకు ఇప్పుడు అనుభవం వచ్చింది ఇక్కడ నుంచి నేను చక్రం తిప్పుతా ఉంటాడు మళ్ళీ ఇంకో లక్ష రూపాయలు తీసుకెళ్లి పెడతాను మళ్ళీ పోగొట్టుకుంటాను లేదు లేదు లాస్ట్ టైం కంటే ఈ ఈసారి ఇంకా క్లారిటీ వచ్చిందంటారు ఇంకో లక్ష్య పెడతారు అలా జీవితం అయిపోతుంది కానీ బయటపడలేడు ఎందుకు గురువుకి అష్టమ లాభాది అంటే ఏమిటి ఆకస్మికంగా నీకు ఏదో వస్తుంది వెళ్ళని చెప్తుంది ఆ గ్రహం ప్రభావం అలా ఉంటుంది ఆ ప్రభావం వల్ల ఏం చేస్తారంటే మనిషి యొక్క మైండ్ అటు వెళ్తుంది వెళ్ళి ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ఏం గురుగ్రహం మీకు మీ మీద పొందిందా పొందిందంటే కాదు పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి పూర్వజన్మల్లో చేసుకున్న కర్మ చాలామంది అంటుంటారు లక్ కలిసి వచ్చిందండి నేనైతే లక్ నమ్మ ఎందుకంటే లక్ అనేటువంటిది ఇంగ్లీష్ వాడి పదం నేను నమ్మేది ఒకటే కర్మ నువ్వు పూర్వజన్మల్లో మంచి చేసావా మంచి జరుగుతుంది దాన్ని నువ్వు లక్ అనుకుంటున్నావు పూర్వజన్మల్లో నువ్వు ఇబ్బంది పెట్టావా గురువుని ఇబ్బంది పెట్టావా లేకపోతే అవతల వాళ్ళకి మిస్గైడ్ చేసావా అదే నీకు అన్ లక్కి రూపంలో వస్తున్నాయి అయ్యో నాకు ఇలా జరిగింది ఏంటని బాధపడుతున్నాను కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి ఈ జన్మలో మీరు ఎలాంటి స్థితిలో ఉన్నా మీకు తోచినంత మంచి చేయండి ఇబ్బంది పెట్టకండి బట్ మీకు ఇక్కడ గురుగ్రహం అష్టమ వ్యయ అష్టమ లాభాధిపతి అయినందుకు మరి బాగా మీకు ఫలితాలు రావాలంటే విష్ణు సహస్రనామాలు ఎక్కువగా చేయాలి చేసి జయ గురుదత్త శ్రీ గురుదత్త అని నామస్మరణ కనుక చేస్తున్నాము అంటే మీరు అనవసరమైనటువంటి వాటిలోకి వెళ్ళి ఎందుకంటే ఇవాళ రేపు చాలామంది చాలా కష్టాలు పడుతూ ఏదో ఒక ఈజీ మనీ రూపంలో వస్తే బాగుండు నా కష్టాలు తీరుతాయి మా పిల్లలకు మంచి చదువులు చదివించుకోవచ్చు అనేటువంటి ఉంటారు అది తప్పేం కాదు కానీ ఇది ఏమాత్రం సరైన పొజిషన్లో లేదా గురువు ఇటువైపు వెళ్ళిపోయి ఇబ్బంది పడతారు కాబట్టి చాలా కేర్గా ఉండండి జయ గురుదత్త శ్రీగురుత అనుకుంటూ ఉండండి ఇక్కడ కొంతమందికి గురుమహర్దశ వచ్చినప్పుడు కూడా ఇబ్బంది ఉంటుందండి అర్థం కాదు ఏమిటి గురుమహర్దశ మంచిదే కదా శుక్రమహర్దశ మంచిదే కదా లేనట్లేదు బుధుడు మంచివాడే కదా శుభగ్రహం కదా అనుకుంటాం కాదు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ జుపిటర్ ఎవరైతే ఉన్నారో ఆ గురుగ్రహం సరైనటువంటి స్థితిలో లేదు కొన్ని లగ్నాలకి పాపలు అవుతాడు గురువు అంటే అలాగా వృషభ లగ్నం అష్టమాధిపతి మిథున లగ్నానికి సప్తమ దశమాధిపతి బాధకుడు అవుతాడు కన్యాలగ్నానికి కూడా చతుర్థ సప్తమాధిపతి బాధకుడు అవుతాడు తులాలగ్నానికి తృతీయ షష్టమాధిపతి బాధకుడు అవుతాడు మకర లగ్నాలకు కూడా మకర లగ్నానికి తృతీయ వ్యయాధిపతి కుంభలగ్నానికి ద్వితీయ లాభాధిపతి మరి బాధకుడు వీళ్ళకి పాప అయినప్పుడు వీళ్ళకి ఖచ్చితంగా ఇబ్బంది ఫలితాలే ఇవ్వాలా అంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జ్యోతిష్ శాస్త్రాన్ని శుభులు పాపులు వేరవుతారు ఫస్ట్ పాయింట్ నెంబర్ ఆ శుభులు పాపులు పలానా లగ్నానికి వేరైనప్పటికీ కూడా వాళ్ళు ఉండేటువంటి కండిషన్ ఎలా ఉందో దాన్ని బట్టి ఏ ఫలితాలు వస్తాయి కాకపోతే గురువు పాపైనటువంటి లగ్నాలకి ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఏంటంటే మిథునము వృషభము మిథునము కన్య తుల మకర కుంభ లగ్నాలకి ఒకవేళ గురువు గనక పాపి కదా ఈ గురువు పాపైనటువంటి గ్రహం కనుక ఇంకాస్త ఎక్కువ పాడైతే గురువుల ద్వారా ఇబ్బంది పడతారు గుర్తుపెట్టుకోండి అలా కాకుండా ఆ పాపత్వంపై శుభత్వంగా కూడా మారుతుంది ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు లగ్నానికి శుభులు పాపులను మనం చెప్పుకున్నాం కదా అంటే ఏంటి లగ్నానికి ఎవరు శుభులు ఎవరు పాపులు అనేటువంటిది ఉంటుంది ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఏంటంటే శుభగ్రహాలు ఖచ్చితంగా శుభ ఫలితాలు ఇవ్వాలని లేదు పాపగ్రహాలు ఖచ్చితంగా పాప ఫలితాలు ఇవ్వాలని లేదు మీకు ఉండేటువంటి చక్రంలో ఉండేటువంటి కాంబినేషన్స్ బట్టి మారిపోతాయి ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి రెండవది ఏంటంటే ఈ శుభులు పాపులు పిఏసి అంటే ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్ దీనివల్ల మార్పులు వస్తూ ఉంటాయి ఇక్కడ ఏంటంటే మీకు గురుగ్రహం సహజ పాపి అయి పాప సంబంధంగా ఉన్నప్పుడు కలిగేటువంటి ఫలితాలు మరింత ఎక్కువగా ఉంటుంది ఇబ్బంది ఆ లగ్నాలకి శుభులై అంటే ఉదాహరణకి మేషము భాగ్యాధిపతి విజయాధిపతి కర్కాటకము ఉంది కర్కాటకానికి ఏంటి సష్టమ భాగ్యాధిపతి అదేవిధంగా సింహానికి అష్టమ పంచమ అష్టమాధిపతి వృచ్చికానికి ద్వితీయ పంచమాధిపతి ఈ రకంగా ఏంటంటే మేష లగ్న ఇట్లా ఏంటంటే ఒక్కొక్కటి ధన లగ్నానికి లగ్న చతుర్థాధిపతి మీనానికి లగ్న దశమాధిపతి ఈ గ్రహము శుభుడైతే శుభ సంబంధించిన వాటిల్లో ఉంటే మంచి ఫలితాలు సార్ అంతే చిన్న ఎగ్జాంపుల్ ఎలా అంటే ఇప్పుడు మన పిల్లవాడే ఉదాహరణకి మన ఇంట్లో అంటే మీ ఇంట్లో పుట్టినటువంటి పిల్లవాడే లేదా పాప కావచ్చు బాబు కావచ్చు మీ సొంత బిడ్డే మీకు ఎప్పుడు అన్యాయం చేయకూడదు నా న్యాచురల్గా చెప్పాలంటే అంటే ఏ తల్లికి బిడ్డ అన్యాయం చేయదు బిడ్డకి తల్లి అన్యాయం చేయకూడదు రైట్ ఇది ఫార్ములా అంటే మామూలుగా న్యాచురల్గా జరిగేది కానీ అదే పిల్లవాడు బయటికి వెళ్ళి కొంతమంది కూడనటువంటి సంగత్వం అంటారు అంటే కొంచెం వ్యసన పరులతోనూ లేకపోతే రకరకాల వాళ్ళతో వాళ్ళకి ఫ్రెండ్షిప్ ఏర్పడి వ్యసనాలకు గురైనప్పుడు ఇంట్లో ఉన్నటువంటి ధనాన్ని దొంగలించి పట్టుకెళ్ళిపోయి కూడా వాడు ఆ వ్యసనాలకి ఖర్చు పెట్టేసే పరిస్థితి వస్తుంది కొత్తగా దొంగ అని రాక్కర్లే మీ ఇంట్లో మీ ఇంట్లో పిల్లవాడే దొంగలా వెళ్ళిపోతాడు లేదా కొన్ని కొన్ని సినిమాలు చూపిస్తుంటారు చూడండి సొంత భర్తే బాగా వ్యసనానికి గురైపోయి ఇంట్లో ఉన్నవన్నీ తీసుకెళ్ళి అమ్మేసుకుని తాగేస్తుంటాడు అంటే ఏమిటి మీ పర్సనే మీ లగ్నానికి శుభుడే కానీ పాపయ్యాడు ఒక్కోసారి మన వాళ్ళు సపోర్ట్ చేయమని బయట వాళ్ళు సపోర్ట్ చేస్తారు మనకి అప్పుడేంటి మీకు పాప మీ మీ లగ్నానికి శుభుడు కాకపోయినా బయట వాళ్ళంటే అంటే అది శుభుడైతే బయట వాళ్ళ నుంచి ఎట్లా వస్తుందో యాజ్ ఇట్ ఈస్ అట్లాగే అయితే ఇక్కడ కొంతమందికి లగ్నానికి శుభులు పాపులు పక్క పెడితే అసలు జాతకమే తెలియదు అలాంటప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి గురువు పాడయ్యారని ఎట్లా గుర్తించాలి అంటే గురువారాలు మీకు బ్యాడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి అంటే గురువారాలే ఏదో ఒక డిస్టర్బెన్స్ రావడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎందుకు గురువు పాపిగా అవుతాడు గురుగ్రహం ఎందుకు మీకు ఇస్తుంది అంటే పూర్వజన్మల్లో గురుద్రోహం చేసిన వాళ్ళై ఉంటారు వీళ్ళు అంటే గురువుని గనక కించపరచడము మీకు మంచి చేద్దామని చూసేటువంటి గురువునే వాళ్ళను మోసం చేయడము వాళ్ళ గురించి దుష్ప్రచారాలు చేయడము దగ్గరుండి గురువు గారి దగ్గర మాత్రం దగ్గరుండి అవునండి మీరు చెప్పింది కరెక్టేనండి అనుకుంటూ పక్క పోయి నేను గురువు అండి నేను అట్లాగా ఇట్లాగా అని చెప్పి చేసినట్లయితే అది చాలా పెద్ద దోషం మీకు నచ్చలేదు పక్కకి వెళ్ళిపోండి ఆయనకు వ్యసనాలు ఉన్నాయి లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉన్నాయి పక్కకి వెళ్ళిపోయింది సైలెంట్గా వెళ్ళిపోయి మీ పని మీరు చేసుకోండి అంతేగాని అనవసరమైనటువంటి దుష్ప్రచారాలు చేయకూడదు అలా అని మరి చాలా దారుణాలు జరుగుతున్నాయండి నేను దాన్ని బయట పెట్టకూడదా అని అంటే అప్పుడు వేరు బాగా దారుణాలు కొంతమంది చూస్తుంటాం మనం డేరా బాబాలని మనం చూసాము అట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇబ్బంది పెడితే అది మీ మీరు అక్కడ అర్థమైపోయింది సిచ్యువేషన్ అప్పుడు వేరు అంతేగాని కొన్ని కొన్ని మనస్పర్ధలు వచ్చాయని లేనటువంటివి అవతల వాళ్ళకి ఏదో చెప్పేసి చేయడం మాత్రం కరెక్ట్ కాదు గుర్తుపెట్టుకోండి రైట్ అయితే ఇక్కడ మీకు గురుగ్రహ బలం ఎవరికైనా సరే పెరగాలంటే కొన్ని మార్గాలు ఉన్నాయి ఏమిటది అంటే ఒకటి దత్తాత్రేయుడు యొక్క ఆరాధన చేయడం అంటే జయగురుదత్త శ్రీ గురుదత్త లేదా దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర గురుగ్రహం లోపించిందనుకోని సంతానాన్ని కూడా ఇబ్బందిస్తూ ఉంటుంది అదేవిధంగా గోవుకి మనకి చూడ అరటికాయలు అంటారు అరటికాయల్ని చక్కగా తినిపించడం గోవుకి దత్తక్షేత్రాలకి వెళ్ళడం దత్త పారాయణం చేయడం వీలున్నప్పుడల్లా కూడా మావిడి పళ్ళు అరటిపళ్ళు లాంటివి ఆలయాల్లో కానీ లేనట్లయితే బ్రాహ్మణులకు కానీ దానంగా ఇవ్వడం ఇవి ఎక్కువగా చేస్తుండాలి ఎక్స్పెక్టేషన్స్ అనేది గురువు అంటే మీరు ఎక్కడ అక్కడి నుంచి ఇంకేదైనా పొందుదామని చూస్తూ ఉంటే ఏమైపోతుందంటే అది రివర్స్లో మీకు ఇబ్బందిస్తూ ఉంటుంది కాబట్టి ఇది ముఖ్యంగా తెలుసుకోండి సర్వసాధారణంగా గురువు ఏంటంటే శని రాహు సంబంధం మూలంగా పాడవుతుంటాడు గురు చండాల యోగం అంటూ ఉంటారు కొంతమందికి నీచమంగా రాజయోగం జరుగుతుంది మళ్ళీ గురువు ద్వారా అది వేరు అది సమ్ డిఫరెంట్ డిఫరెంట్ టర్మ్స్ అండ్ కండిషన్స్లో గ్రహాలు ఉండేటువంటి స్థితి బట్టి జరుగుతూ ఉంటుంది అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గంధముతో గనక మీరు మూర్తి ఏ దేవతామూర్తిని పూజిస్తుంటారు గంధముతో గనక మీరు పూజించినట్లయితే మన శాస్త్రాల్లో ఉన్నటువంటిది ఏంటంటే గంధము ద్వారా పుణ్యం వస్తుంది ఆ పుణ్యము మీరు పూర్వజన్మలో చేసినటువంటి పాపము మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా అడ్డుకొని మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారు మీ జన్మజాతకంలో పాడైతే నేను చెప్పినటువంటి దానాలు ఇవ్వండి శనగలు లేదా ఎల్లో కలర్ వస్త్రం కూడా ఇవ్వచ్చు లేదా ఆ గ్రహం ఏ గ్రహాల ద్వారా కన్యంగ్ టై పాడైందో ఆ గ్రహాలు కూడా ఇచ్చుకోవాలి అంటే గురువు ఉదాహరణకి శనితో గెలిచినాడు శనికివ్వాలి గురువు రాహుతో కలిసినాడు రాహుకి ఇవ్వాలి గురువు నీచపడినటువంటి కుజుడితో గెలిచాడు అప్పుడు కొంచెం కుజుడికి ఇవ్వాలి ఎందుకు నీచబడినటువంటి గ్రహం పక్కన ఉండడం వల్లే గురువు పాడైంది కదా ఇప్పుడు ఎట్లా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు మనం ఊపిరి పీల్చుకుంటున్నాం జలుబట్టేసింది బలంగా ముక్కుది కాదు దోషం జలుబు రావడం వల్ల మీకు ఊపిరి సరిగ్గా పీల్చుకోలేకపోతున్నారు అప్పుడేంటి ఆ జలుబును తొలగిస్తే ఊపిరి బాగా తీల్చుకో పీల్చుకోగలుగుతారు అంటే ఏంటి గురుగ్రహం ఏ గ్రహం ద్వారా పాడిందో ఆ గ్రహానికి చేసుకోవాలి ఆ గ్రహానికి గనక చేసుకుంటే ఖచ్చితంగా మీకు బాగుంటుంది ఇంకోటి ఏంటంటే పాజిటివ్ థాట్స్ ఎప్పుడూ ఎవరికైనా సరే సహాయం చేద్దామా ఎవరికైనా గైడింగ్ చేద్దామా మిస్గైడింగ్ చేయడం చేస్తే కూడా గురుదోషం వస్తుంది ఎవరికైనా మిస్గైడింగ్ చేశాము గురుగ్రహ దోషం నెక్స్ట్ జన్మలో గురు సరి సరైనటువంటి సిచ్యువేషన్లో ఉండడు ఎవరికైనా అనవసరంగా దూషిస్తున్నాం గురుగ్రహం సరిగ్గా ఉండదు వాళ్ళకి పాడైపోతుంది ధర్మకార్యాలన్నీ పక్కన పెట్టి ఎంతసేపు అధర్మ సంబంధించిన వాడు ఇది చేస్తున్నాం గురుగ్రహము ఇబ్బందిస్తూ ఉంటుంది వాళ్ళకి సో ఇవి మీరు గుర్తుపెట్టుకోండి నేను చెప్పినటువంటి పరిహారాలు చేసుకోండి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహము ఆ దత్తాత్రేయుడు యొక్క అనుగ్రహం ఉండాలి గురుగ్రహం బాగుండాలంటే గురువు అనుగ్రహం చాలా గొప్పదండి ఎందుకంటే మీకు గనక గురువు సరైన గురువు మీకు కలిసి ఆయన మీ మీద కనుక కరుణించినట్లయితే మీ పూర్వజన్మ కర్మలు చాలా తొలగిపోతాయి కూడా కాబట్టి జయ గురుదత్త శ్రీ గురుదత్త